హాయ్ అండి, నార్మల్ రైస్తో వెజ్ బిర్యానీ ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. నేను చెప్పిన కొలతలతో కనుక చేస్తే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. దీనికోసం రెండు ఆనియన్ను, రెండు పచ్చిమిర్చి ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుని తీసుకోవాలి. నెక్స్ట్ ఒక బంగాళదుంప, రెండు క్యారెట్, రెండు టమాటా అన్నీ ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక గుప్పెడు కొబ్బరి ముక్కలు, రెండు ఇంచుల అల్లం తీసుకుని ఈ విధంగా చిన్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని అందులోకి ఒక త్రీ స్పూన్స్ నెయ్యి తీసుకున్నాను. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలా బిర్యానీ దినుసులన్నీ, ఇలాచీ అన్నీ వేసుకుని వేగనివ్వాలి. ఒక టూ మినిట్స్ వేగనివ్వాలి. నెక్స్ట్ అందులోకి కొన్ని జీడిపప్పులు వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయ్యాక అందులోకి కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుని గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక అందులోకి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అది అందులో వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. అది పచ్చివాసన పోయి వేగాక అందులోకి టమాటా ముక్కలు వేసుకుని వేగ వేగనివ్వాలి. నెక్స్ట్ అందులో క్యారెట్, బంగాళదుంప వేసుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అందులో కట్ చేసుకున్న బీన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. నెక్స్ట్ నీట్గా క్లీన్ చేసుకున్న మిల్ మేకర్ని వాటర్ తీసేసి ఈ విధంగా అందులో వేసుకోవాలి. వేసుకున్నాక మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని వెజిటేబుల్స్ అన్నీ మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సరిపడా వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి సిక్స్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను నేను ఇక్కడ. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వాటర్ ఉప్పగా ఉండేంత వరకు వేసుకోవాలి, ఎందుకంటే రైస్కి కూడా సాల్ట్ పట్టాలి కాబట్టి సాల్ట్ కొంచెం ఎక్కువే పడుతుంది. మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఈ విధంగా మూత పెట్టుకుని వాటర్ మరిగేంత వరకు, ఈ విధంగా బాయిలింగ్ అయ్యేంత వరకు వాటర్ని మరగనివ్వాలి. ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకుని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఈ వెజ్ బిర్యానీ అనేది టైం కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుందండి. ఈ విధంగా రైస్ వేసుకున్నాక కొంతసేపు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి.
ఈ టైంలో సాల్ట్ చెక్ చేసుకోవాలి. వాటర్ కొంచెం ఉప్పుగా ఉండేలా చూసుకోవాలి. మూత పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అయ్యాక ఈ విధంగా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చాక రైస్ని సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇందులో మనం పచ్చి కొబ్బరి యాడ్ చేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Thank you for watching. Please subscribe our channel.